ఐదారు గుడ్లు ఎత్తే మంచిగా ఉండు. వేసినాయే నాలుగు, ఐదు ఉడకబెడితే నాలుగు అయినాయి. సో నిమ్మకాయ ఇప్పుడు మళ్ళీ కడిగేసుకొని సో ఇందులో పోసుకొని నాటు అయిపోతున్న మూమెంట్లో వర్షం స్టార్ట్ అయింది. చికెను మటను ఎగ్ బిర్యానీ చేసుకుందాం.
చేసుకుందాం.
ఇగో దోస్తులు అయితే ఎక్కువ ఉడికినట్టున్నది, ఉత్తదే డొల్లు ఉన్నది, ఏం లేదు ఇలా తుస్సే ఉత్తదే. ఇగో అయితే ఉడికి ఉడికి ఇగో ఇదంతా అయినట్టున్నది మొత్తం, ఏడికి ఆడికి తుస్సు అయింది. గింత అంత ఇగో గీ కొనుక్కున్నది. ఇగో గీదే ఇగో చూడు, ఐదు ఉడకబెడితే నాలుగు అయినాయి గుడ్లు. కోడిగుడ్ల కూర. కానీ ఇక ఎగ్ బిర్యానీ అంటే మేము చేసుకునేది ఎగ్ బిర్యానీ, ఇక అది ఎట్లన్నా ఉండని మేమైతే తింటాం. ఇక కొద్దిగా అంతా పెరిగేసుకుంటున్నాం మేమైతే. పెరిగేసినాక మంచిగా కలుపుకోవాలి. ఐదు గుడ్లు అనుకుంటే నాలుగు గుడ్లు అయ్యాయి. కొత్తిమీర అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడు కొద్దిగా స్మెల్ మంచిగా వస్తుంది. ఇంకా గొన్నని నీళ్ళు పోసుకున్నాం. ఇవరి దాకా ఉడికింది ఉడికింది అంతా చల్లబడ్డది. ఇప్పుడైతే రైస్ వేసుకుంటున్నాం మేము. ముచ్చట ఏంటంటే బాస్మతి రైస్ కాదు, మా పొలంలో పండిన రైసే. ఇంత సడన్గా బాస్మతి రైస్ దొరకాయి కదా ఊళ్ళే, అందుకే అడ్జస్ట్ అవుతాం మేము. మన రైస్ కాబట్టి కొంచెం ఇగ గిట్ల అయింది. అయినా కూడా చూడాలి, టేస్ట్ చూసి ఎట్లుందో చెప్తా. ఐదారు గుడ్లు ఎత్తే మంచిగా ఉండు. వేసినాయే నాలుగు, ఐదు ఉడకబెడితే నాలుగు అయినాయి. సరే ఇక దీన్ని దింపుకొని మంచిగా తిందాం. ఇక ఫస్ట్ అయితే ఎగ్ వేసుకుందాం, మళ్ళీ లాస్ట్కు దొరికే ఎగ్. ఇక మంచిగా ఉంది. ఉల్లిగడ్డలు నిమ్మకాయ వండుకొని తింటే ఇంకా మంచిగా ఉంటుంది. సో టేస్ట్ మాత్రం అదిరింది. ఎట్లనో అవుతుందో కావచ్చు అనుకున్నాం కానీ ఇగో మేము దావత్ చేసుకోవడానికి ఈ బురదలకి వెళ్ళిపోతున్నాం. చూడు రాడు మొత్తం చికెను మటను పూలు పొలాలు మందు మొత్తం అలానే పెట్టుకున్నాడు. ఇగో నేను పేపర్ ప్లేట్లు పట్టుకున్నా. మంచిగా ఇప్పుడు దావత్ చేసుకోవడానికి పోతున్నాం మేము. నిజంగానే దావత్ అనుకున్నారు, దావత్ కాదు. అయితే మనోళ్ళు ఆల్రెడీ నారు గుంజడానికి ఏర్రు. బబ్లు గాడు ఉన్న మావాడు వేండు. ఇవాళ పాపం నారు గుంజుతారు కాబట్టి ఉప్మా తీసుకోపోతున్నాను టిఫిన్, లంచ్ కూడా పట్టుకొని పోతున్నాం. అంటే ఇక ఇలా మొత్తం పొద్దుగు అట్టే పోతాం అన్నట్టు. పోయి ఆడనే ఉండి ఆడనే టిఫిన్ చేసి ఇప్పుడు మిగతా నారు గుంజి మధ్యాహ్నం ఆడనే తిని అయిపోయేదాకా నారు గుంజి ఇంటికి రావాలి. సో నాకు తెలిసి రేపు మన చిట్టి చింటూ ప్రేమ కథ ఆ ఎపిసోడ్ రిలీజ్ అవుతుంది, అందరు చూడుర్రి. శుక్రవారం ఐదున్నరకు కంపల్సరీ వస్తుంది.
చంద్రుడా
ఒక చెరవేడు కూడా గీ చిన్న మడి అయిపోతుంది, గీ చిన్న మడి అయిపోతుంది. దాని పక్క పొంటి పెద్ద మడులు రెండు ఉన్నాయి.
ఇగోరా నీళ్ళు నీళ్ళు.
చలో చలో కమలమ్మ సుక్కలు కనబడుతున్నాయి. నారు గుంజుడు ఒక ఎత్తు అయితే ఇట్లా తాడు పెట్టుకొని పాయలు పెడితే దాని మధ్యలో వాళ్ళు నాటేస్తారు అన్నట్టు. ఇగో ఇదంతా తిండి వడ్లు అన్నట్టు. సో ఆ మడి ఈ మడి ఈ మడి ఈ మూడు మళ్ళు వేపిస్తాను. ఈ మూడు మళ్ళు తిండి వేపించి మిగతా అంతా దొడ్డట్లే ఇక. సో ఎందుకంటే వానాకాలం పంట ప్రతి సంవత్సరం మాకు సపరేట్గా తిండి మేమే పెట్టుకుంటాం అన్నట్టు. ఇక బీపిడి బియ్యం బయట కొనం, ఇవే తిండట్లు. ఇక ఇక ఆయన తీసి కొంచెం అన్నం తినాలి మళ్ళా. ఇవి ఈయన చూడుర్రి, మేము పాయలు కొడితే ఈయన మంచిగా నిల్చొని అరే నేను నీళ్ళు తీసుకొస్తా, నేను పోయి చీర పట్టుకొస్తా అనుకుంటూ ఇవే పని చేస్తున్నా. కానీ
ఈ మడి ఈ మడి నేనే పరిచిన, ఒక్కడ కనబడదు నేనే మరిచి పరిచిన.
మర్చినావు కాదు, చూడు నాకు తెలుసు నువ్వు మర్చిపోతావని.
ఇగో వీళ్ళు ఓన్లీ ఇలా పెట్టుకుంటూ వస్తారు అంతే. మేము చీరలతో ఎక్కుకుంటూ పోవాలి. అలకటి పని చూసుకున్నాడు మంచిగా చూడండి, అలకటి పని ఏం లేదు ఇలా
మరి పెట్టు పాయలు, నువ్వు పెట్టు.
అని పెడతారు. పెట్టుకున్నాం వస్తున్నాం.
ఒకటి రెండు మూడు, కొంచెం ఎక్కువ పెట్టు. ఇవి మూడు పెట్టి ఇలా ముగ్గురు అంటే ఒక్కొక్క కట్టెకు ఒకరు ఎత్తారు అన్నట్టు. సో ముగ్గురు ఈ ఈ ప్లేస్లో ముగ్గురు నాటేస్తారు అన్నట్టు. అరే ఆడ పెట్టలేరా, ఆగురా. ఇక చూసి నువ్వు రేవు అని
ఇగ్గమ్మా బాగానే తింటాడు మా పెద్దోడు బాగా.
గొడ్డలేదు గొడ్డలేదు. ఈ అక్క కోతులు చూడు రాగు, మంచిగా టవర్ ఎక్కినాయి, ఎంత పైనకున్నాయి చూడుర్రి. ఓ గక్కడ ఉన్నాయి అవి. నాటు అయిపోతున్న మూమెంట్లో వర్షం స్టార్ట్ అయింది. ఫొట్టు ఫొట్టు వర్షం పడుతుంది. సో మొత్తానికైతే మన పొలం నాటైతే అయిపోయింది. ఇలా పొద్దు నుంచి పొద్దుక వరకు ఘోరంగా గట్టిగా పని అయిపోయింది. మంచిగా ఈ టైంలో ఇంత తెల్లగలు ఏమైనా ఉంటే మస్తు ఉంటుంది కదా. గట్టి హార్డ్ వర్క్ చేసి కొంచెం కళ్ళు తాగి పండుకుంటే మంచిగా నిద్ర పడుతుంది. సో మొత్తం నాటు అయిపోయింది. ఒక అక్కడ కొంచెం వరి గిట్ల మిగిలింది. ఆ మిగిలిన వారు ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేస్తాం. సో ఇవాళ బ్లాగ్ ఇది. కొత్తగా వచ్చే వ్యూవర్స్ ఎవరన్నా ఉంటే మన Praveen Pittala vlogs channel కూడా సబ్స్క్రైబ్ చేయరి. మన ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకురి. ఇన్స్టాగ్రామ్లో కూడా Praveen Pittala అనే ఉంటుంది. ఇది కథ. Thanks for watching. Bye. జై హింద్.